అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని, మరి అప్డేట్స్ అవి చేసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ లిస్ట్ కూడా విడుదల చేశారు. మరి ఫైనల్ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఈ ఫైనల్ లిస్ట్లో మీ పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలను తీసుకోవడానికి మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి? ముందుగా ఎవరికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి, మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ బ్యాంకు ఖాతాలు కలిగినటువంటి వారికి ఈ యొక్క డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే, ముఖ్యంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకునే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి మనకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. అది కూడా మనకు ఒకేసారి కాకుండా 3 సార్లు విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులను అందజేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మనకు 20 విడతల డబ్బులు అయితే ఇచ్చింది. గత ఆగస్టు నెల వరకు కూడా 20 విడతల పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు 21వ విడతకు సంబంధించినటువంటి పీఎం కిసాన్ డబ్బులు జమ కాబోతున్నాయి. మరి 21వ విడత డబ్బులు జమ కావాలంటే మనం కొన్ని అప్డేట్స్ అయితే చేయాలి. మరి 21వ విడత కింద అప్డేట్స్ చేసుకోవాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయని చూస్తే, ముఖ్యంగా ఎవరైనా సరే కొత్త రైతులు కనుక ఉంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను పరిశీలించి మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ముఖ్యంగా కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మీరు ఈ పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ, మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా కానీ మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను అయితే మీకు అందించడం జరుగుతుంది. మరి 21వ విడత ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అంటే అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. అందులో మనకు బెనిఫిషరీ స్టేటస్ కానీ లేకపోతే బెనిఫిషరీ లిస్ట్ కానీ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి బెనిఫిషరీ స్టేటస్ లేదా బెనిఫిషరీ లిస్ట్ ద్వారా మీరు చెక్ చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది అవసరం. ఇక్కడ బెనిఫిషరీ స్టేటస్లో చెక్ చేసుకోవాలంటే అట్లా మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అని తెలుస్తుంది. లేదు అనుకుంటే బెనిఫిషరీ లిస్ట్లోకి వెళ్ళి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుందనేది కూడా మీరు తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయల జాబితాలో మీరున్నారా లేదా అని చెప్పేసి ప్రభుత్వం మీకు తెలియజేస్తుంది. మరి ఈ విధంగా మనకు 21వ విడత 2000 రూపాయలు మీకు వస్తాయి రావా అనేది మీరు తెలుసుకోవచ్చు. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయాలి. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. దాంతోపాటుగా మీకు ఏదైనా సరే గతంలో 19వ విడత కానీ 20 విడత కానీ రాకుండా ఉంటే ఆ 19, 20 విడతల డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే మీకు కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేటెడ్గా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా రెడీ అయిపోయింది. మరి నెల మొదటి వారంలోని డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకు ఈ యొక్క పీఎం కిసాన్ అయితే వాయిదా వేశారు. వాయిదా వేసి ఇప్పుడు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్కు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి నెల చివరి వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎవరైతే మనకు ఈ యొక్క రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే ప్రతి రైతు కూడా అప్డేటెడ్గా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పొందాలి అంటే ఈ యొక్క రైతులందరూ కూడా, అంటే మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ సాయాన్ని మీరు పొందాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాలి తప్పనిసరిగా. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్నటువంటి రైతులు కనుక ఉంటే వెంటనే కూడా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన జాబితాలో కనుక మీ పేర్లుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలనైతే వేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మీకు చాలామందికి గతంలో సాంకేతిక కారణాల వల్ల ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. మరి ఇట్లా సాంకేతిక కారణాల వల్ల ఎవరికైతే జమ కాలేదో వారంతా కూడా ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎప్పుడైతే మీరు అప్డేట్ చేసుకుంటారో అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం. మరి ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. మరి ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పటికే మనకు అంటే తొలి విడత కూడా చాలా లేట్గా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత అంటే 20 విడత అనమాట. 20 విడత కూడా చాలా లేట్గా వచ్చింది. మరి అటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పే ఉద్దేశంతో ఇప్పుడు 21వ విడత డబ్బులను వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 21వ విడత కింద ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలు అయితే రాబోతున్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. ఇందులో మనకు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలతో కలిపి ఒక 5 నుంచి 6 లక్షల మందిని ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒకే ఇంట్లో భార్యాభర్త ఇద్దరు కూడా పీఎం కిసాన్ సాయాన్ని పొందుతూ ఉండడం, మరి దీంతో పాటుగా అనేక రకాలుగా ఈకేవైసీ లేకపోవడం, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఇవన్నీ కూడా లేకపోవడం వల్ల ఏమైందంటే మనకు వీటన్ని కూడా పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి వీరిని తొలగించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది కాబట్టి మరి దీంతో పాటుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఏపీలో ఉన్న రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ, తెలంగాణలో ఉన్న రైతులకైతే కనుక రైతు భరోసా, ఇట్లా ఈ రెండు పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు రాబోతున్నాయి. మరి దీనిపైన కూడా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. దీనిపైన కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇప్పటికే లేట్ అయింది. మరి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించినటువంటి తాజా సమాచారం. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.